నమస్కారం ప్రజలారా మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి మీద నిన్న సిట్ అధికారులు ప్రశ్నలు వర్షాలు కురిపించినారు ఏంటంటే మనం ఏ విధంగా చేసినాం ఏంది కథ ఏంది మెహర్బానీ కొండ మీద ఏ విధంగా అవినీతులు అక్రమాలు ఏ విధంగా కల్తీలు జరిగినాయి ఏందనేది వాళ్ళైతే పరిశీలన వర్షాలు వాళ్ళు ఎన్ని వర్షాలు కురిపించినా మనం చెప్పేది ఒకటే మాటే ఉంటుంది పై ఓళ్ళు చేయమన్నారు మేము చేయమన్నాం మేము కేవలం ఒక నిమిత్త మాకుండి మాత్రమే సతకాలు పెట్టమని పెట్టాను నాకు ఏమీ తెలియదు అనే చెప్తారు అదే చెప్పినాడు ఈయన కూడా సరే అన్న ఏం చెప్పినాడు కల్తీ విషయంలో అంటే ఆవులు ఏదైనా సరే తినరాంది తిన్నప్పుడు అంటే దానాల్లో ఏదైనా తేడాలు ఉన్నా కానీ ఇటువంటి మార్పులు అన్నాడు సరే ఆ వీడియో ఇప్పుడు ప్రస్తుతానికి తిరుగుతూ ఉన్నది ఒకసారి మనం ఆ వీడియోను ఆయన ఏం చెప్పినాడో ఒకసారి తిందాం నుంచి పాలు తీసినప్పుడు అది ఇటువంటి మొగోడగా లేడు చెప్పేదానికి మరి అన్న తెలివి అన్న జ్ఞానం అన్నకు ఉండేటువంటి పరిజ్ఞానం పరిత్యం అంతవరకు ఉంటుందని మనం ఒకసారి ఆలోచన చేసుకుందాం హైకమాండ్ ఒత్తిడితోనే కతీ నెయ్యి కొనుగోలు ధర్మారెడ్డి అసీట్ అధికారుల ప్రశ్నలకు ధర్మారెడ్డి జవాబు ఇదే జవాబే అంటే కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా మన బతుకులకి వాళ్ళు పేపర్ ఇచ్చి చదవమంటే చదవటం లేదు మేము పేపర్ పంపించినాము సంతకం పెట్టంటే సంతకం పెట్టడం లేదు నీకేమన్నా వాటా నీకు ఇంత ఇస్తాను నువ్వు సంతకం పెట్టరా స్వామి ముప్పై సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటాం అది ఎంటేలు సౌ కానీ లేదంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం కానీ లేదు రాష్ట్ర ప్రజానికానికి సంబంధించినటువంటి పని ఏదైనా కానీ మనకు డబ్బు కావాలో మనం ఇప్పుడు అధికారంలో ఉన్నాం నువ్వు సంతకాలు పెట్టని చెప్పి ఇదే బతికే ఐదు సంవత్సరాల పాటు ఏ విధంగానే మనం రాష్ట్రంలో ఉన్నాం మన పనులు ఆ విధంగా చేసాం మనం ఉన్న రోజులు కూడా మనమేమి కొత్తగా ఏమి అలా అంటే మనం కొత్తగా ఏం పెరిగి ఎట్ల కట్టింది కూడా ఏమి లేదు అదేవిధంగా ఎవరైనా హైకమాండ్ అంటే మౌనమే సమాధానం ఎవరా హైకమాండ్ అంటే ఏమీ తెలియని అలా గుండు కొట్టుకొని పోయినాడు బాగా ఏమి తెలియని వాడాలా కూర్చొని ఉన్నాడు గుండ్రాయ్ మాదిరి అంతకు తప్పించి వేరే సమాధానం ఏమి లేదు ఈ మాజీ ఈఓపైసీ ప్రశ్నల వర్షం ఎనిమిది గంటల పదహైదు నిమిషాల పాటు విచారించిన అధికారులు నేడు కొనసాగనున్న విచారణ ఓయమ్మ ఎనిమిది గంటల పదహైదు నిమిషాల పాటు ఆయనను విచారణ చేశారంటే ఏ విధంగా అవినీతి జరిగింది ఏ విధంగా వైవి సుబ్బారెడ్డి చేసినాడు ఏ విధంగా భోమన కరుణాగర్ రెడ్డి చేసినాడు యావగూడ దగ్గర ఎంత డబ్బులు వసూలు చేశారు దర్శన టికెట్లు ఏ విధంగా అమ్మినారు ప్రతి ఒక్కటి వస్తాయి అందులోనూ మనమేమి మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటే ఈరోజు మనకి బాధలు ఉండేవి కాదు ఈ వ్యాపారాలన్నీ ఈ నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉండేటి ఎవడు ఆపేది లేదు ఎవడు అధికారులు కానీ ల్యాండ్ ఇంకొకటి కానీ ఇంకొకడైనా ఎవడైనా సరే ఇది ఇక్కడ తప్పు జరుగుతుంది ఈడ అవినీతి జరుగుతుంది ఈడ అక్రమం జరుగుతుంది ఇది దైవం ఇది వెంకటేశ్వర స్వామి వారి కొండ మీద ఈ విధంగా జరగడం పొరపాటు చెడ్డ మనకు మంచిది కాదు ఈ విధంగా హిందువుల మనోభావాలన్నీ దెబ్బతీసే విధంగా ఇక్కడ పనులు ఉన్నాయని చెప్పేటువంటి ధైర్యం ఎవడికి లేదు లేకపోగా మనోళ్ళుగా ముందుగానే క్రైస్తవులు అయిపోయా మనోళ్ళు ఏమి హిందువులకి సంబంధించినటువంటి వ్యక్తులు కాకపోయా ఎవడవ అన్నిటి నాలుగు పాళ్ళ మధ్య బైబులు బయటకు వచ్చే హిందువు అది కథ ఆ విధంగా వ్యవహారాలు చేసేటువంటి వ్యక్తులు ఆ విధంగా నడుచుకునేటువంటి మనసులకి తిరుమల తిరుపతి చైర్మన్గా పదవులు ఇచ్చితే జీవితాలు ఎట్టే తగలబడతాయి అదేవిధంగా చూసుకుంటే నేడు కూడా కొనసాగుతుందంట ఏం చూద్దాం ఒకసారి తిరుమల లడ్డు ప్రసాదానికి కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంలో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్టు దూకుడు పెంచింది వైకాపా హాయంలో టీటీడీఈఓగా పనిచేసిన ఏవి ధర్మారెడ్డిని మంగళవారం విచారించింది ఉదయం పది గంటల నుంచి రాత్రి ఏడు గంటల పదహైదు నిమిషాల వరకు భోజన విరామం గంటసేపు మినహా ఎనిమిది గంటల పదహైదు నిమిషాల పాటు డిఐజి మురళీ రాంబా అధికారులు బృందం ప్రశ్నల వర్షం కురిపించింది ధర్మారెడ్డి కొన్నిటికి ముక్తసరిగా సమాధానాలు ఇవ్వగా మరికొన్నిటికి మౌనం వహించారు బుధవారం కూడా విచారణ కొనసాగనుంది ఇప్పటికే కల్తీ నీ కేసులో పై విడుదలైన బోలేబాబా ఓర్గానిక్ డైరీ డైరెక్టర్లు విపిన్ జైన్ ఈ జైలను సిట్ అధికారులు విచారించారు ఎందుకు బాధ్యతగా వ్యవహరించలేదు అది సిట్టి అధికారులు మన ధర్మారెడ్డి గారు ఏం చెప్పుంటారు మేమే బాధ్యతగా వహించాలని అనుకున్నాము ముప్పై సంవత్సరాల పాటు మన జగన్ అనే అధికారంలో ఉంటాడు మనల్ని ఎవడు టచ్ చేసే ఉండడు మనం ఎంత కావాలంటే అంత దోచుకోవచ్చు ఎక్కడ కావాలంటే అక్కడ భవనాలు కొనుక్కోవచ్చు ఎక్కడ కావాలంటే అక్కడ విలాసవంతమైనటువంటి సాధ తీరేదానికి మన గెస్ట్ హౌసులు కొనుక్కోవచ్చు ఎంత పొలాలు కావాలంటే అంత పొలాలు కొనుక్కోవచ్చు నువ్వు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఢీ కొట్టవచ్చు నువ్వు ధర్మారెడ్డి ఇక్కడ సంతకాలు అని చెప్పుంటారు కింద ఉండేటువంటి వాళ్ళు ఇప్పుడు ధర్మారెడ్డికి అంత దవాహక లేకపోయినా మన జగనన్నకి ఎవరైతే ఎవడైతే సలహాదారులుగా ఉన్నారో అప్పుడు ఆ సలహాదారులు కొన్ని సలహాలు ధర్మారెడ్డికి గడ ఇచ్చి ధర్మారెడ్డికి గడ ఎందుకు దించి ఉంటారేమో అని నా అభిప్రాయం లేదంటే ధర్మారెడ్డి అంత నీతి మంత్రుడేం కాదు ధర్మారెడ్డి ఏమి నీతి కాదు కానీ ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో మనం నెయ్యిలో కూడా కల్తీ చేసినావంటే మనకు ఇబ్బంది అవుతుందేమో అని అని ఆలోచన చేసినా సరే నువ్వు దిగరా స్వామి రాగంలోకి దిగితే కదా తెలిసేది దిగుంటా గడ్డ మీద కూర్చొని నువ్వు లోతంతులాదంటే ఏం తెలుస్తుంది నువ్వు రా అని చెప్పుంటారు పోయినాడు గొల్ల పైసాలు అయిపోయింది కథం కేయిల్ కథం బుకాన బంద్ సో రాష్ట్ర ప్రజలారా ఈరోజు కూడా ధర్మారెడ్డి విచారణకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏది ఏమైనప్పటికీ మనం చేసినటువంటి తప్పుని ఇకనైనా సరే నైనా ఏడుకోండవాడ వెంకటరవాడ మేము చేసిన పొరపాటు మేము లచ్చ్యాపం చేసాము స్వామి మేము పెద్ద డాకులుము ఇక నీ పని చేయనని దండం పెట్టుకుంటే జగనన్న ఇది అటన్ తిరిగి ఇటన్ తిరిగి చెలికి సిలికి గాలి అవుతుంది మన కాడికి వచ్చిందంటే ఆ రోజు మనం ఏమి సమాధానం చక్కటి చిరునవ్వుతో బయటికి రావాలా లేదంటే చక్కటి చిరునవ్వుతో ఆ పోలీసు వాళ్ళ జీబీకి మనం ఉన్న పదిహేడు నెలలు ఆ ఒక్క రోజులు గుర్తు చేసుకోవాల్సి వచ్చదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఏది ఏమైనా కూడా రాష్ట్ర ప్రజలారా సిట్ అయితే బాగా ఈ యొక్క కేసుకు సంబంధించి బాగా స్పీడ్ అయితే పెంచింది రాబోయే రోజుల్లో నిందితులు ఎవరు ఏంది కథ అనేది కూడా మనం ఖచ్చితంగా చూడబోతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం